హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ హాషిమ్ని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఆదివారం స్పెషల్ కాబట్టి సో షాప్ క్లోజ్ చేసి అయితే టూర్కి అయితే వచ్చేసాను అనమాట. కొంచెం చల్లగాలికి వెళ్దామని చాలా రోజులు అనుకుంటున్నాం. సో నా ఫ్రెండ్ నేను వచ్చేసాము. ఫ్రెండ్స్ వచ్చేసి చూడండి, అసలు మామూలుగా లేదు, వ్యూ అయితే బ్రహ్మాండంగా ఉంది. సో వీడియోస్ కానీ ఇక్కడ చూసుకుంటే మీరు ఆ పాత బ్రిడ్జి అనేది ట్రైన్ బ్రిడ్జి అనమాట. ఇది చాలా పాత బ్రిడ్జి అనమాట, బ్రిటిష్ వాళ్ళు కట్టింది. అటుపక్క మీరు చూసుకుంటే అక్కడ ట్రాక్ ఉంది, ఆ చివర్లో చూసుకుంటే ట్రాక్ ఉంది. ఇటుపక్క చూసుకుంటే బ్రిటిష్ కట్టిన మనకు రైల్వే బ్రిడ్జి అయితే ఉంది. వ్యూ అయితే చాలా బాగుంది. సో ఆదివారం కాబట్టి ఇలా అయితే బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఆదివారం ఎవరైనా మన ఫ్రెండ్స్ చాలా మంది ఆదివారం ఇలా బయటికి రావడానికి ట్రై చేయండి, మైండ్ అయితే కొంచెం రిలాక్స్ అవుతుంది. సో ప్రతి జీవితంలో అయితే మేము వచ్చేసాం, నేను నా ఫ్రెండ్. సో నా ఫ్రెండ్ ఎవరు మీకు చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చూడ్డానికి విలన్లా ఉంటాడు కానీ మనసు మాత్రం బంగారం వెన్న అన్నమాట. చూడండి, నవ్వు చూడు ఎంత బాగుంటుందో. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతి సండే కానీ టైం చూసుకొని మీరు కూడా ఎప్పుడైనా చాలా ఏకాంతంగా ఫ్రెండ్స్తో పాటు తిరగండి, ఎందుకంటే మైండ్ అనేది చాలా రిలీజ్ అవుతుంది. సో వర్క్ అనేది మనకి ఇంపార్టెంట్ అన్నమాట. వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో వర్క్ చూసుకొని వర్క్ లేకపోతే మాత్రం మీరు చాలా ఇలా బయటికి వచ్చేస్తే మీకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ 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 చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. సో రెండు పైన రైల్వే బ్రిడ్జిలు అన్నమాట. సో ఆ రెండు బ్రిడ్జిల మధ్య ఈ వ్యూ అయితే ఇక్కడ నుంచి వాటర్ అయితే వస్తుంది. సో వర్షాలు అయితే పడలేదు, వర్షం పడితే మాత్రం ఇక్కడ నుంచి వాటర్ పడుతుంది. సో వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి, ఇంకో వేరే లొకేషన్కి వచ్చినాము. ఇక్కడ చూసుకుంటే అసలు మైండ్ బ్లోయింగ్. ఇన్ని రోజుల నుంచి పొల్యూషన్లో ఉండి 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 చల్లని వాతావరణం, అలాగే అసలు దట్టమైన అడవి చూడండి. అడవి ఇటుపక్క చూడండి, అటుపక్క కూడా చూడండి, అసలు ఎంత చల్లగా ఉందంటే అసలు మామూలుగా లేదు. సో మనం తిన్నికైతే ఏం తెచ్చుకోలేదు ఫ్రెండ్స్ ఫుడ్ అయితే. అసలు ఇక్కడే మనం ఫుడ్ తిని మనం కాసేపు రిలాక్స్ అయితే చాలా మైండ్ ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్.